May పద్నాలుగవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి మీ యొక్క జీవితంని పూర్తి స్థాయిలో మలిచి అంటే మీ జీవితాన్ని malupu తిప్పబోతూ ఉన్నారు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా చక్కటి అంటే చక్కటి ఫలితాలు ఉన్నాయి. ధనం అయితే దోసుకు రాబోతూ ఉంది. అసలు వీరికి ధనం ఎలా దోసుకు వస్తుంది, ఏ స్త్రీ వీరి జీవితాన్ని చక్కగా malupu తిప్పబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశి వారికి పొరపాటున గురుబలం అనేది అధికంగా ఉంది అనుకోండి, రాత్రికి రాత్రే కూడా ధనవంతులుగా మారే యోగం ఉంటుంది. అయితే ఈ సమయంలో dhanassu రాశి వారికి గురుబలం అధికంగా ఉంది, తద్వారా ధనం కూడా దూసుకు రాబోతూ ఉంది. అలానే వీరి జీవితంలోకి ఏ వ్యక్తి ఎంటర్ అయినా సరే వీరి జాతకం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే అంతటి చక్కటి ఫలితాన్ని అయితే ప్రస్తుతం వీరు పొందారు అని చెప్పుకోవచ్చు. గురుబలం అధికంగా ఉంది. ఇంకాస్త గురుబలాన్ని పెంచుకోవాలి అనుకుంటే dhanassu రాశి వారు నుదుటన పసుపుని ధరించండి, లేదా బొడ్డు దగ్గర పసుపుని ధరించండి. పసుపు గురువుకి చాలా ఇష్టం. ఇక ఇంకా కూడా గురుబలం అనేది అధికంగా పెరిగి ఉద్యోగంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఎప్పటి నుండి ప్రమోషన్ రావాలి అనుకుంటూ ఉన్నటువంటి వ్యక్తులకి ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీరు చేసినటువంటి వినూత్న ప్రయత్నాలకి కృషి ఏదైతే ఉందో అది ఈ సమయంలో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీరు చేసినటువంటి కృషి ఎప్పటికీ కూడా వృధా కాదు. అంటే మీరు పడిన కష్టం ఎక్కడికి కూడా పోదు. ఏదో ఒక రూపంలో, అంటే ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజైనా సరే మీకు అది శుభాన్ని కలిగిస్తుంది. మీ మనస్సుని చాలా సంతోషపరుస్తుంది. అలానే మీ మనస్సుకి కూడా తెలుస్తుంది ఆ రోజు మీరు పడినటువంటి కష్టం వృధా కాలేదు అని మీ మనస్సులో మీరే అనుకుంటూ ఉంటారు. ఇలా అయితే dhanassu రాశి వారికి అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను కూడా అందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి.
ముఖ్య వ్యక్తుల పరిచయం కూడా ఈ సమయంలో కలుగుతుంది dhanassu రాశి వారికి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుత గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే మీ యొక్క స్థిరత్వమైనటువంటి మనస్సుని నిలుపుకోవడానికి ప్రయత్నించండి. అంటే మీ మనస్సు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఒకే దగ్గర ఉండదు, అది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అంటే ఈరోజు ఒక ఉద్యోగం చేయాలి అనుకున్నారనుకోండి, మళ్ళీ కాసేపటికే ఇంకొక ఉద్యోగానికి మారిపోతారు. అంటే ఇంకొక ఉద్యోగం చేయాలి అని మనస్సులో వస్తుంది. ఇంకా సేపటికి ఉద్యోగం కాదు బిజినెస్ పెట్టాలి అనుకుంటారు. ఇంకా సేపటికి ఇంకా ఏ ఏది చేయవద్దు, ప్రస్తుతం బాగానే ఉన్నాం కదా అనుకుంటారు. ఇలా మీ మనస్సు మైండ్ సెట్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ వస్తుంది. అలా కాకుండా మీరు ఒకే అంటే ఒక గమ్యాన్ని, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్య సాధన కోసం మీరు కృషి చేస్తే గనక తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఒకే లక్ష్యాన్ని పెట్టుకొని దానిని సాధించేంత వరకు కూడా శ్రమిస్తూనే ఉండండి. అప్పుడు మీకు ఖచ్చితంగా అనుకున్నదైతే వచ్చి తీరుతుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మాత్రం మీకు జాతకరీత్యా బాగుండటం వల్ల మీరు మట్టి ముట్టిన బంగారంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఇదివరకు ఉన్న కష్టాలు మెల్లిమెల్లిగా తొలగిపోతాయి. చాలామంది అనుకోవచ్చు, మాకు ఇంకా మారలేదు, మాకు ఇలానే కష్టాలు ఉన్నాయి, ఇలానే అప్పులు ఉన్నాయి, ఎంత చేసినా ప్రతిఫలం లేదు, ఏదో ఒక సమస్యతో అంటే మాకు సతమతం అవుతూనే ఉన్నాం అనుకోవచ్చు. కానీ మెల్లిమెల్లిగా మీ సమస్యలు కూడా తీరిపోతాయి. dhanassu రాశి వారికి ప్రస్తుత గోచారం చాలా బాగుండటం వల్ల మెల్లిమెల్లిగా సమస్యలు అనేవి తీరిపోవటం జరుగుతుంది. ఇక dhanassu రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.